మరి దీని వెనకాల ఆంతర్యం ఏంటి? నరుని కష్టమును బట్టి ఐశ్వర్యవంతుడు కాదు, yehova ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును. ఈ మాట ఎంతమంది నమ్మగలుగుతారు? ఆ రక్షణను మనం చూడాలి. అనేక ఆత్మల రక్షణను మనం చూడాలి. దేవుని యొక్క మందిరంలో దేవుడు చేసే అద్భుత కార్యాలన్నిటినీ మన కన్నులారా మనం చూడాలి. నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. ఎప్పుడో మన దోషములను మనం విడిచిపెట్టుకున్నాం. నీ పాపములు శారీరకంగా మరలా చేయకుండా సిద్ధపడి, నువ్వు ఇదిగో నా పాపాన్ని నేను వదిలిపెట్టేశాను, ఇదిగో నేను స్తుతిస్తున్నాను, నేను తప్పు చేశాను ప్రభా అని నువ్వు ఎప్పుడైతే వదిలేసి దేవుని దగ్గర ప్రార్థన చేయడం మొదలు పెడతావో, పరిశుద్ధాత్మ అగ్ని వచ్చి నిన్ను తాకి శుద్ధి చేసి నీ పాపములో నుండి నీకు కలుగు చేస్తుంది, ప్రాయశ్చిత్తం కలుగు చేస్తుంది.
దేవుని పరిశుద్ధ నామములో ఈ పునరుద్ధాన ఆదివారపు ఆరాధన కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని సమాధానం మీ అందరికీ తోడైయుండును గాక. దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడును గాక. దేవుని వాక్యంలో నుండి గత వారం మన మార్గమును గురించి, దేవుడు మనకు తెలియచేసే మార్గమును గురించి దేవుడు తన వాక్యంలోంచి మనతో మాట్లాడడం జరిగింది. వాక్యము తన మార్గాన్ని మనకి చూపించేదిగా ఉంది. కాబట్టి దేవుని వాక్యంలో మనం దేవుని మార్గాన్ని తెలుసుకుంటాం. దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో ఒక మాట తెలియచేస్తూ ఉన్నాడు. 21వ అధ్యాయం యిర్మీయా గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం.
ఈ ప్రజలతో నీవిట్లనుము,
ఈ ప్రజలతో నీవిట్లనుము,
yehova సెలవిచ్చినదేమనగా,
yehova సెలవిచ్చినదేమనగా, జీవ మార్గమును మరణ మార్గమును
జీవ మార్గమును మరణ మార్గమును నేను నీ ఎదుట పెట్టుచున్నాను.
నేను మీ ఎదుట పెట్టుచున్నాను. దేవుడు అంటున్నాడు, జీవ మార్గమును మరణ మార్గమును నేను మీ ఎదుట పెట్టుచున్నాను.
రెండు దారులు మన ముందు దేవుడే పెడుతున్నాడట. ఇదిగో ఇది జీవ మార్గం, ఈ మార్గంలో వెళితే నువ్వు జీవానికి వెళతావు. ఇదిగో ఇది మరణ మార్గం, ఈ మార్గం గుండా వెళితే నువ్వు నాశనానికి వెళ్తావు అని చెప్తున్నాడంట దేవుడు. ఇప్పుడు కూడా వాక్యం ఎప్పుడు బోధించేటప్పుడు ఒకే రీతిగా ఎప్పుడు బోధించబడదు. ఇదిగో నువ్వు ఆయన ఆజ్ఞలు, విధులు, కట్టడలు అనుసరించి నువ్వు బ్రతికిన ఎడల, ఇదిగో భూమి మీద ఉన్న అందరికంటే నిన్ను నేను ఘనంగా ఉంచుతాను, ఆశీర్వదిస్తాను, బలపరుస్తాను అని దేవుడు చెప్తాడు. కాదు కాదు, నేను ఈ మార్గంలో నేను నడవలేను, నేను ఈ మార్గంలో ఉండలేను అని మనం అనుకుంటే ఇదిగో మరణ మార్గం. అంటే మనం దేవుణ్ణి ఎప్పుడూ నింద వేయలేమన్నమాట. ఎందుకు ప్రభా ఇలా చేసావు అని అనడానికి సరిపోం. అందుకే చాలామంది ఆ మాట అంటానికి సరిపోరు. నువ్వు ఎందుకు ఇలా చేసావు అని అనడానికి మనం సరిపోం. నువ్వు ఎందుకు ఇలా అన్యాయం చేసావు అనడానికి సరిపోం. ఎందుకంటే దేవుడు మనకి ముందే వాటిని బోధిస్తాడు, తెలియచేస్తాడు. ఎవరైనా సరే ఒక్కోసారి అనుకుంటూ ఉంటాం, ఏదైనా చర్చిలో ఏదైనా జరిగేటప్పుడు ముందుగానే కొన్ని వారాల నుంచి దేవుడు మాట్లాడుతున్నాడండి, వాళ్లే సరిదిద్దుకోలేకపోయారు అని అంటూ ఉంటారు. నాకు కూడా చాలా అనుభవాలు ఉన్నాయి అలాంటి. రహస్యంగా ఉంటుంది, అప్పుడు దాకా ఎవరికి తెలీదు. కానీ దేవుడు దానికి ముందే కొన్ని వారాల నుంచి ఒక థీరీలో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఆ తర్వాత జరిగిన తర్వాత అనుకుంటాం మనం, అంటే ఈ వాక్యం వాళ్ళకి సూటిగా దర్శిస్తూ ఉంటుంది. ఇదిగో ప్రమాదం ఉంది, నువ్వు ఇంకా అక్కడే ఉంటే నువ్వు నాశనం అయిపోతావు, ఇంకా నువ్వు అక్కడ జీవిస్తూ ఉంటే పాడైపోతావు అని చెప్పడానికి దేవుడు ముందు నుంచే మనకు తెలియచేస్తూ ఉంటాడు. అది మరణ మార్గం. ఆ మరణ మార్గంలోంచి దాటిపోయి జీవ మార్గంలోకి వచ్చేటట్టుగా ముందుగానే మనకు దేవుడు తెలియచేస్తూ ఉంటాడు. అందుకే దేవుడు ఏమంటాడంటే, ఇదిగో జీవ మార్గం, ఇదిగో మరణ మార్గం, నువ్వే మార్గంలో ప్రవేశిస్తావు, నువ్వే మార్గంలో ఉంటావు. యిర్మీయా కూడా ప్రజలతో ఏమని చెప్పమని దేవుడు చెప్తున్నాడంటే, ఈ ప్రజలకు జీవ మార్గమును మరణ మార్గమును నువ్వు తెలియచేయి. ఈ మార్గములో జీవము మరణము అనేవి ఉన్నాయి, వాటిని తెలియచేయమని చెప్తా ఉన్నాడు. రెండు దారులు మన ఎదుట ఈరోజు కనపడతా ఉన్నాయి. గత వారంలో మనం చెప్పుకుంటూ మార్గాల గురించి ఈ మార్గాల్ని, జీవ మార్గాన్ని బోధించే దేవుడైతే మరణ మార్గాన్ని బోధించేది సాతానని చెప్పుకున్నాం. ఇప్పుడు జీవ మార్గాన్ని బోధించేది దైవ సేవకులైతే మరణ మార్గాన్ని బోధించేది ఎవరండి? సాతాను యొక్క అనుచరులు. దాని గురించి మీకు 2 ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. అదేంటంటే, సొలొమోను కొడుకు రెహబాము రాజైన తర్వాత పెద్దల్ని కౌరంపి అడిగాడు, ఏం చేయమంటావని. వాళ్ళు ఒక మంచి సలహా చెప్పారు, అది జీవ మార్గం. సాయంత్రం యవనస్తులను పిలిచి ఏం చేయమంటావని అడిగాడు. వాళ్ళు చెప్పారు సలహా, అదే మరణ మార్గం. కానీ ఎవరిని అనుసరించాడు? మరణ మార్గమా జీవ మార్గమా? ఎందుకు? అది బాగుంది, వాళ్ళు చెప్పే సమాచారం బాగుంది, హాయిగా అనిపించింది. చాలా ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. ఒకడు 10th class 9th class చదువుకున్నవాడు వెళ్ళి నాకు డిగ్రీ సర్టిఫికేట్ కావాలి అని అడిగాడు. 2 మార్గాలు చూపిస్తాడు. నాన్న కూర్చోరా, నేను లేచినప్పుడు నువ్వు లేదు కానీ కూర్చు కూర్చో అంటే అలా ఇలా ఇలా వంగి చూస్తున్నారు, అందుకని అంతే. వెళ్ళి అడుగుతాడు. అడిగితే 2 మార్గాలు చెప్తారు వాళ్ళు. ఏం లేదండి, ముందు 10th pass అయిపోండి అంటారు. ఇదేంటంటే 10th pass అవ్వాలంటే చాలా రోజులు పడుతుంది కదండి, మరి ముందు 10th pass అవ్వాలి, తర్వాత 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్, మొదటి సంవత్సరం రెండో సంవత్సరం కూడా మీరు చదవండి, డిగ్రీ 3 సంవత్సరాలు చదివండి, అంతే మీకు డిగ్రీ సర్టిఫికేట్ వచ్చేది. మేము చదువు చెప్పే బాధ్యత మాది, సంవత్సరానికి ఇంత ఫీజు అవుతుంది అని చెప్పారు. ఇది ఒక మార్గం. లేదండి నేను 6 నెలల్లో వెళ్ళిపోవాలి, నాకు ఏదో ఇంకో రూట్ చూపించండి అన్నాడు. ఇప్పుడు రెండో మార్గం ఏం చెప్తాడు? ఒక 5 లక్షలు మీకు కావనుకుంటే, ఒక 4 లక్షలు మీకు కావనుకుంటే డైరెక్ట్ డిగ్రీ సర్టిఫికేట్ వచ్చేది మీకు. ఇది ఒక ఆప్షన్, ఇది ఒక ఆప్షన్. ఇంక డిగ్రీ మీరు వచ్చేస్తారు, మంచి యూనివర్సిటీ నుంచి వచ్చేద్ది. ఏది కావాలి? ఇప్పుడు మనకేది నచ్చింది చెప్పండి? మనలో మనమాట అంటే ఏది సులువుగా ఉంటుందో అది మనకు నచ్చుతుంది. సులువుగా ఏది జరగదు, సులువుగా ఏది జరగదు. మనం అనుకుంటూ ఉంటాం, దేవుని మార్గంలో కూడా కొంతమంది ఏమనుకుంటూ ఉంటారంటే, ఈ పని ఇలా చేస్తే నేను త్వరగా ఆశీర్వదించబడచ్చు, ఎదగొచ్చు అనుకుంటూ ఉంటాం. అది కూడా జరగదు, అది కూడా జరగదు. ఇలాంటి అనుభవాలతో సేవ చేస్తే కనుక తొందరగా మనం పెద్ద సేవకులు అయిపోవచ్చు అనుకుంటూ ఉంటాం. అది జరగదు.
ఇలా మరణ మార్గము జీవ మార్గాన్ని గురించి మనం గత వారం తెలుసుకున్నాం. దేవుడు మనకు ఉపదేశం చేస్తాడంట. ఎలాంటి మార్గం చూపిస్తాడంటే సరి అయిన మార్గాన్ని దేవుడు మనకు తెలియచేస్తాడంట. మేలు కలిగే మార్గాన్ని దేవుడు మనకు చూపించి అందులో దేవుడు మనల్ని నడిపిస్తాడంట. ఆ నడక ఆలస్యంగా ఉండొచ్చు. మీకు ఇంకా కొంచెం లోతుగా అర్థం అవడానికి రెండు మాటలు చెప్తున్నాను. నిరీక్షణ లేని ఒకవేళ కొన్ని పరిస్థితులు మనకు కలిగితే, భయం కలిగిన కొన్ని పరిస్థితులు కలిగితే మీకు ఒక విషయాన్ని చెప్తాను. యాకోబు గారికి ఎంతమంది కొడుకులు? ఎంతమంది? 12 మంది. 12 మందిలో ఒక్కడు యోసేపు. 12 మందిలో చిన్నోడు యోసేపు. అంటే తన తర్వాత బెన్యామీను ఉన్నాడు, కానీ చిన్నోడు యోసేపు. ఆ ఆర్డర్లో చూస్తే యోసేపు ఈ 10 మంది తర్వాత ఉన్న బెన్యామీను పక్కన పెడితే ఇద్దరు రూట్లో ప్రయాణం చేస్తే ఎవరు ఎక్కువ శ్రమలు పొందారంటే యోసేపే ఎక్కువ శ్రమలు పొందాడు. చాలా కష్టాలు పడ్డాడు, భయంకరమైన బాధలు పడ్డాడు, ఇబ్బందులు పడ్డాడు. యోసేపు పడిన బాధలు ఎవరు పడలేదు ఆ 10 మందిలో. కానీ ఒకరోజు దేవుడు యోసేపుని ఆశ్చర్యంగా దర్శించాడు. హల్లెలూయా! ఎంత అద్భుతమో అది. ఆశ్చర్యంగా దేవుడు దర్శించాడు. దర్శించి యోసేపు దేవుడు ఆశీర్వదించి పంపించాడు ఫరో దగ్గరికి. ఫరోకి వచ్చిన కల యోసేపు చెప్పాడు ఒకటి. ఇది ఒక అద్భుతం, ఇది సహజంగా జరగచ్చు. కానీ కృప ఏంటి తెలుసా? ఆయన చెప్పింది అక్షరాలుగా జరిగిపోయిందండి. ఎవరు చెప్పింది? యోసేపు ఏ కల అయితే చెప్పాడో ఆ కల అక్షరాలు జరిగిపోయింది. అందుకే సకల జనులకు ఏమొచ్చింది? తర్వాత రోజుల్లో కరువు వచ్చింది. ఒక్క ఐగుప్తీయులకి మాత్రమే కరువు రాలేదు. అంతే, యోసేపు కీర్తి దేశమంతటా వ్యాపించింది. యోసేపు ఎరుగని ఫరో వచ్చేదాకా ఇశ్రాయేలీల ఒంటి మీద ఏగ కూడా వాలలేదు. అంటే ఒక జనాంగాన్నే యోసేపు కాపాడుకోగలిగే సామర్థ్యం దేవుడిచ్చాడు. ఎందుకు తెలుసా? అతడు జీవ మార్గములో ఉన్నాడు. అలా కనిపెట్టాలి దేవుడి దగ్గర. ఏదో దారులు గమ్మున ఎదుగుదాం అనుకోకూడదు. ఆ జీవ మార్గములోనే నేను వెళ్ళాలి. దేవుడు నాకు చెప్తున్న మార్గంలోనే అయినా సరే కానివ్వండి, ఓపిగ్గా, భయంగా, వణుకుతో తొందరగా ఎదిగిపోదాలనే ఆలోచన ఎవ్వరికి రాకూడదు. దేవుడు చెప్పినట్టు ఎదగాలి అనే ఆలోచన రావాలి. దేవుడు ఏం చేస్తాడంటే ముందు వేర్లను బలపరుస్తాడు, ఆ తర్వాత కొమ్మలను బలపరుస్తాడు. ముందుగాని కొమ్మలు బలపడిపోయి పైకి ఎదిగిపోయింది అనుకోండి చెట్టు, ఏర్లు బలపడకుండా చెట్టు గాలి వేసినప్పుడు ఏమవుద్దంటే మొత్తం కూడా వేళ్లతో సహా పెళ్ళగించబడి బయటికి లేచిపోతుంది. అదే చెట్టు వేరు బలపడిపోయింది అనుకోండి, ఎంత గాలేసినా సరే ఆ చెట్టుని ఎవ్వరు ఏం చేయలేరు. కాబట్టి రెండు మార్గాలు మన ఎదుట ఉన్నాయి, రెండు దారులు మన ఎదుట ఉన్నాయి. ఇప్పుడు మనం ఆలోచించుకుంటూ, ప్రభువా నేను ఏ దారిలో ప్రయాణం చేస్తున్నాను, నేను ఏ దారిలో ప్రయాణం చేయాలి? కష్టమైనా, శ్రమైనా, బాధైనా, ఇబ్బంది అయినా, ఇరుకైనా నేను ఈ మార్గంలోనే ప్రయాణం చేయాలా, లేకపోతే ఏదో ఒక రీతిగా నేను ఎదగాలని కొత్త మార్గం ఎంచుకోవాలా? నేనేం చేయాలి? ఒకసారి మీరు నాకు ఆలోచన చెప్పండి. యోసేపు ప్రధాని అవుతాడని 10 మందికి తెలిస్తే గోతులు పడతారా? పడతారండి? పోతీఫర్ భార్యకి తెలిస్తే ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు ఎత్తదా అండి? ఏది కదా. పోన్లే ఈ విషయం యోసేపు కన్నా తెలుసా నేను ప్రధాని అయిపోతానని? ఏదో నేను అందరికంటే బాగుంటాను అనుకున్నాడేమో, కానీ డైరెక్ట్ ప్రధానమంత్రి అయిపోతాడని అనుకున్నాడా? అనుకోలేదు. కారణం తెలుసా? చాలా ఓపికగా ఎదురు చూశాడు, చాలా ఓపికగా ఎదురు చూశాడు దేవుని బిడ్డ. ఈరోజు ఆ ఓపిక దేవుని చిత్తము చేయడానికి, దేవుని ఆలోచనలు నెరవేర్చడానికి అంత ఓపికగా కనిపెట్టాలి. ప్రభువా, తగిన సమయమందు నువ్వు నన్ను హెచ్చించే దేవుడవై ఉన్నావు. ఆమేన్. ఒక సమయాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఎవరైతే ఆ జీవ మార్గములో నడుస్తారో, ఎవరైతే ఆ మార్గాన్ని అనుసరించి నడవడానికి ఇష్టపడతారో ఖచ్చితంగా ఒకరోజు మిమ్మల్ని దేవుడు హెచ్చిస్తాడు. మీరు ఆ మార్గంలో ఉండకుండా ఈ కృపను పొందలేరు. సలహాలు చెప్పేవాళ్ళు, రెహబాము స్నేహితుల్లాగా సలహాలు చెప్పేవాళ్ళు బొచ్చుడు మంది. ఎంతమంది ఉంటారు? బోల్డు మంది. మన ఆత్మీయ శాపానికి వాళ్ళే కారణం. గెసరారు అంటాడు, నా ఆత్మీయ ప్రగతికి నీవే ఆధారం, నా ప్రగతికి, నా ఆత్మీయ ప్రగతికి ఆధారం నువ్వు. మరి మిగిలిన వాళ్ళందరూ మిగిలిన వాళ్ళందరూ. దేవుడు మనకి జీవ మార్గమును తెలియచేస్తున్నాడు, మనం మరణ మార్గము గుండా వెళుతున్నాం. దేవుడు మనకు తెలియచేసేవన్నీ ఆశీర్వాదాలే. అంటే ప్రస్తుతానికి ఇరుగ్గా ఉన్నా చివరి అక్కడికి వెళ్ళి విశాలంలోకి వెళ్తాం. దేవుని మార్గం అంత గొప్పది. ఎప్పుడైనా ఏదైనా బాగోలేదని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తాం. హాస్పిటల్కి వెళ్తే ఒకసారి నాకు కూడా తెల్లవారుజామున భయంకరంగా పెయిన్ వచ్చింది. అది చెస్ట్ పెయిన్ ఏమో అనుకున్నాను నేను. అనుకుని ఆ టైంలోనే ఒక అతను చచ్చిపోయాడు. సరే, నేను హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్తే ఆ ఈసీజీ తీసే ఆయన ఏకంగా 2 సార్లు తీస్తున్నాడు. రెండోసారి తీసి మూడోసారి కూడా ట్రై చేస్తున్నాడు. ఎందుకు? అందరి గుండె 70-80 సార్లు కొట్టుకుంటే నా గుండె 50-60 సార్లే కొట్టుకుంటుంది. 70-80 సార్లు మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటున్న పదమే కదా. 70 నుంచి 80 సార్లు కొట్టుకుంటుంది. కానీ నా గుండె మాత్రం 50 నుంచి 60 సార్లే కొట్టుకుంటుంది. కొంచెం కంగారు పడ్డాడు. అప్పుడు అడిగిన మాటలేండి సార్, మీరు సిగరెట్ తాగుతారా? లేదండి. బ్రాందీ తాగుతారా? ఆల్కహాల్ తీసుకుంటారా? లేదండి. వేరు వేరు అలవాట్లు ఏమైనా ఉన్నాయా? పాన్ పరాకు, జరదా, కిళ్ళి. అంటే ఒక సమస్యకి ఇన్ని కారణాలు ఉంటాయి అనే కదా దాని అర్థం. అంటే మీకు ఏమైనా అలవాట్లు ఉన్నాయంటే ఆ అలవాట్లో ప్రమాదం ఉందనే కదా అర్థం. అవన్నీ లేవు అంటే ఒక రీతిగా ఉంటుంది ట్రీట్మెంట్. నాకు ఏంటంటే అండి, పాన్ పరాకు అలవాటు ఉందండి, సిగరెట్ అలవాటు ఉందండి, ఇంకా మందు అలవాటు ఉందండి, అప్పుడప్పుడు అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటానండి అన్నాం అనుకోండి, అదంతా వేరేగా ఉంటుంది. ఈ 50-60 కొట్టుకోగానే ఆయన ఏం చేశాడంటే, అంటే నా వరకు మీరు చెప్పేదాన్ని బట్టి అయితే మీరు ఏం చేస్తారండి అన్నాడు. ఇలా దేవుని పని చేస్తూ ఉంటానండి, తెలియదు కదండి నాలో. ప్రభువు నందు ప్రియులారా, చాలా జాగ్రత్తగా ఉండాలి మనం అందరూ అని సాఫీగా చెప్పే ఆ పాస్టర్ అనుకున్నాడు. మరి పాస్టర్ అయితే గుండె ఎందుకండి ఇలా కొట్టుకుంటుంది అని అడిగాడు. అంటే మేము చెప్పేది మాట ఏంటంటే, అలా గుండె కొట్టుకునేది ఎవరు కొట్టుకుంటుందంటే, పొలం పని చేస్తారు చూసారా, బంటా పని చేస్తారు చూసారా, అలాంటి వాళ్ళు కొట్టుకుంటుందంట అలా గుండె. మామూలుగా మీలాగా రెగ్యులర్గా మనలాగా ఉన్న వాళ్ళకి అలా కొట్టుకోదట, 70-80 సార్లే కొట్టుకుంటుందంట. పొలం పని చేసేవాళ్ళు కానీ బాగా ఎక్కువ హార్డ్ వర్క్ చేసేవాళ్ళకంట అలా కొట్టుకుంటుందంట. మీరు అంత హార్డ్ వర్క్ చేస్తున్నారా అని అడుగుతున్నాడు. మరి నేను మీరు చెప్పే అంత హార్డ్ వర్క్ అయితే, పొలం పని చేసి అంత హార్డ్ వర్క్ అయితే నేను చేయట్లేదండి.
ఏదైనా కెమికల్స్ దగ్గరికి వెళ్తారా? పెద్ద దగ్గరికి వెళ్ళేది ఏదైనా ఇంత అప్పుడు పని చేసేవాడిని కాబట్టి ఒక కొంచెం ఏదైనా ఉంటే తప్ప అంత మేము కెమికల్స్తో ఉండే పని ఏం చేయలేదండి. సరే, ఎందుకైనా మంచిది. ఒకసారి హార్ట్ డాక్టర్ చూపించాడు. అతను చూసి అంతా చూసి అన్నీ చెక్ చేసి ప్రతి డాక్టర్ రాసి మాట్లాడేది ఏంటంటే, వీళ్ళందరూ నన్ను కంగారు పెట్టి తీసుకెళ్ళారు అన్నమాట. ప్రతి డాక్టర్ ఏంటంటే సిగరెట్ కాలుతారా, బ్రాందీ తాగుతారా, అప్పుడప్పుడు బీర్ తాగుతారా అని అడిగాడు. అంటే దాంట్లో మంచి ఉందనా చెడ్డ ఉందనా? ఏమండి చెడ్డ ఉందనే. ఏమీ లేవంటే కొంచెం వాళ్ళు పర్వాలేదు ఏం కంగారు పడకండి. కానీ ఫ్రెండ్స్ ఏం చెప్తారు మనకి? బీరు తాగు ఒళ్ళొస్తుంది, మందు తాగు నిద్ర బాగా పడుతుంది, సిగరెట్ కాల్చు రీఫ్రెష్ అవుతుంది, ఇలా కాదా చెప్పేది? వాళ్ళు జీవ మార్గం మనకి చెప్తారా? నేను చాలా సన్నంగా ఉండేవాడిని, మామూలు సన్నం కాదు. ఒక్కోసారి బాధపడతాను. మా నాన్నమ్మ నేను దగ్గరికి వెళ్ళి మామా అనేవాడిని, ఎవరో ఎవరో అనేది, నేనే దుర్గబాబుని అని. అప్పుడు ఇలా పొట్ట చూసేది, నువ్వేం దుర్గబాబు కావు అని. ఎవరో ఒకరు పేరు చెప్పేవాడిని, కళ్ళు కనపడని చెప్పి. ఇలా ఇలా ఎలా చెప్తావే, కరెక్ట్గా పొట్ట మీద చేసి ఇలా ఇలా అనేది. నీ పొట్ట తోమలపాకులా ఉంటుందంట, ఇప్పుడేమో గుమ్మడికాయలా ఉంది, తమలపాకులా ఉంది. దాని కోడ్ ఏంటంటే సూచన అంత సన్నంగా ఉండేవాడు మాట. 28 ప్యాంటు కూడా లూజ్ అయిపోయింది. ఏదో మీ అందరి పుణ్యం అంట, మీ అందరూ చేసిన పాపానికి మరి తప్పదు. దారుణంగా మీరు వడ్డించిన వడ్డన మొత్తానికి ఎంతో కొంత నా మీద ప్రభావం చూపించిందనే చెప్పాలి. ఓకే, అప్పుడు మా ఫ్రెండ్స్ ఏం చెప్పేవారంటే, ఈ డొక్కు కళ్ళతో, ఈ చిన్ని చిన్ని చేతులతో, ఏం పొట్టలేని వాళ్ళు ఎవరు చూస్తాడో అందంగా ఏం పెడతాం మనం, కాస్త ఏంటిది బీరు తాగితే బారుగా పెరుగుతాం, బాగా ఉంటుందని చేసి. మంచి సలహాలు ఎవరు చెప్తాడు మనకి? బాగా మైగ్రేన్ తలపోట్లాగా వచ్చేసి ఒక టైంలో. అప్పుడు ఒక అతను చెప్తున్నాడు, ఎక్కడ వాడుతున్నారండి మందులు అంటే, నేను అన్నాను పలానా చోట వాడుతున్నానండి, కళ్ళజోడు పడుతుందండి అన్నారండి, పడిందండి అంటే ఆయన అంటాడు, పాస్టర్ గారు బాబు నీకు మాట చెప్తాను చెప్తావా అన్నాను. అంటే నేను చెప్పింది జాగ్రత్తగా అనుసరించాలి, రోజుకి 3 అంశాలు కనుక నువ్వు రాత్రి పడుకునే ముందు జాగ్రత్తగా తాగి భోజనం చేసి హాయిగా పడుకో, నీ తలపోటు కదా దాని బాబు కూడా రాదు అన్నాడు. ఇప్పుడు ఈ మాట మీరు ఎవరు అనుసరించకండి, నరకానికి వెళ్ళిపోతారు. మంచి చెప్తున్నారండి ఎవరైనా?
మంచి 3 హౌసులు తాగలా, పెద్దోడు కదా, నాకంటే అతను పెద్దోడు వయసులో. ఏం చెప్పాలి? ఏదైనా మంచి మాట చెప్పాలి. ఉదయం లెగ్గానే వేడి నీళ్ళు తాగని చెప్పాలి, అంతే కదండి. లేకపోతే త్రిప్పల చూర్ణం ఏమైనా తాగని చెప్పాలి. లేకపోతే మన హెర్బల్ వాళ్ళు చెప్తారంటారు, ఏంటది, షేక్ తాగకూడదు, ఎఫ్రెష్ తాగాలని చెప్పాలి. చెప్తున్నాను అసలు. ఈ కాదంట, రాత్రి పడుకునే ముందు మందు తాగి పడుకో అంటే నువ్వు జీవ మార్గమా మరణ మార్గమా? అది రెండు మార్గాలు. ఒరే లోన్ యాప్లో లోన్ తీసుకోరా, అసలు మనం ఎవడో వాడికి వెళ్ళి తెలుస్తుందిరా, మన మొహం తెలియదురా, మన ముక్కు తెలియదురా, మా మొహం తెలియదురా అని చెప్పి లోన్ యాప్ల్లోకి దొరుకుతారు. ఎవరో స్నేహితులు. ఒరే మనకి ల్యాప్టాప్లు వస్తాయిరా, కంప్యూటర్లు వస్తాయిరా అని చెప్తారు. ఎవరో స్నేహితులు. 10,000 కడితే 25,000 వస్తాయని చెప్తారు. ఎవరో. మరి ఇవన్నీ దేవుడు చెప్తాడా? దేవుడు చెప్తాడా చెప్పండి? చెప్పడు. ప్రయాసపడు అని చెప్తాడు దేవుడు. కంగారు పడి ఒళ్ళు కోసం పొడుగు కోసం ప్రయత్నాలు ఏం చేయకు, తగిన సమయమందు నేను నిన్ను. ఇల్లు కోసం ప్రయత్నం చేయకు, భార్య కోసం ప్రయత్నం చేయకు, భర్త కోసం ప్రయత్నం చేయకు, తగిన సమయమందు నీకు నేను కావలసినవన్నీ అనుగ్రహిస్తాను. నీకు ఒక తగిన సమయం ఉంటుంది, ఆ సమయంలో నీకేం కావాలో అన్నీ నాకు తెలుసు, నేను నీకు దయచేస్తాను. మన స్నేహితులు మనవాళ్ళు చెప్పే మాటలు వేరు, దేవదేవుడు చెప్పే మాటలు వేరు, దేవాతి దేవుడు చెప్పే మాటలు వేరు. దేవుని బిడ్డ, దేవుని వాక్యం చెప్పినట్టుగా నువ్వు నడిస్తే అది నీ పాదాలకు దీపంలాగా ఉంటుంది. నువ్వు చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటావు దేవుని మార్గం. అంత చక్కటిది, అంత దీవెనకరమైంది, అంత ఆశీర్వాదకరమైంది దేవుని మార్గం. హల్లెలూయా, హల్లెలూయా. రెహబామే ఒక గొప్ప మాదిరి. రెహబాము తన స్నేహితుల మాట విన్నాడు. రెహబాము నాశనం అయిపోయాడు పాపం. రెహబాము తర్వాత యూదా గోత్రం అంతా కూడా ఒక చిన్న చిన్న ప్రాంతంగా మారిపోయింది. ఎవరు చేసిన పాపం? రెహబాము చేసిన పాపం. రెహబాము ఏమి చేయలే. ఎవరి మాట విన్నాడు? నేను చెప్పే మాట కూడా ఏంటంటే, దేవుడి మాట వినండి, దైవజనుడి మాట వినండి. ఇదే బైబిల్ చెప్తుంది. యెహోవాను నమ్ముకొనుడి, ఆయన ప్రవక్తలు నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులవుతారు.
అయితే దేవుణ్ణి నమ్ముకోండి, దేవుని వాక్యాన్ని బోధించే దైవ సేవకులను అడగండి. నాకు తెలిసినంత వరకు మీరు ఎవరన్నా సేవకుడిని, ఎవరైనా కావచ్చు, ఒక మార్గం మీరు అతను అడిగితే అతను మీకు ఖచ్చితంగా మంచి మార్గమే చెప్తాడు. ఖచ్చితంగా దేవుడు అతనిలోంచి నీకు మంచి సలహా ఇప్పిస్తాడు. నీకు చెడ్డ ఆలోచన అతను ఇవ్వనివ్వడు. దేవుడే ఆ దైవజనుల్లో ప్రవేశించి నీకు మంచి సలహా ఇప్పిస్తాడు. అయితే దేవుణ్ణి, దేవుని వాక్యాన్ని అనుసరించు. సెకండ్, దేవుణ్ణి, దేవుని యొక్క వాక్యము చెప్పే దైవజనుడిని అనుసరించు. అప్పుడు నీకు మేలు కలుగుతుంది. ఆ వాక్యం గుండా ఇదే యిర్మీయా, ఈ వాక్యం అలాగే ఉంచుకుని జాగ్రత్తగా, అదే యిర్మీయా చెప్పిన ఒక మాటని మనం దేవుని వాక్యంలో చూద్దాం. అదే యిర్మీయా రాసిన గ్రంథం 6వ అధ్యాయం
16వ వచనం.
16వ వచనం.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి,
మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి,
పురాతన మార్గములను గూర్చి విచారించుడి.
మేలు కలుగు మార్గమేది?
ఆగండి ఆగండి. మార్గములో నిలిచి చూడుడి, పురాతనమైన మార్గములను
పురాతన మార్గములను గూర్చి విచారించుడి.
గూర్చి విచారించండి. మనం ఏమంటాం తెలుసా, ఇంతకు ముందు వాళ్ళు ఎవరికైనా బాగుందండి అని అడుగుతాంగా. ఇంత ముందు వాళ్ళకి ఎవరికైనా బాగుందండి అని అడుగుతాం. ఏదైనా ఒక పని చేసేటప్పుడు, అంటే మీకు అర్థం ఉండదు, మనం కారు కొనుక్కోవాలనుకోండి, ఒక కారు కొనుక్కోవాలని ఉంది, సపోజ్ షిఫ్ట్ కారు కొనుక్కోవాలనిపించింది మనకు. అప్పుడు కంపెనీ వాడి దగ్గరికి వెళ్ళామనుకోండి, అబ్బా మా కారు మామూలుగా ఉండదండి, గేర్ ఇలా ఎత్తి ఇలా వెళ్ళిపోద్దండి, దీనికి ఎలాంటి సిస్టమ్ ఉంటుందండి, ఎయిర్ బ్యాగ్స్ ఎలా ఉంటాయండి, డోర్ ఇలా ఉంటుందండి, క్వాలిటీ వినసొంపైన మ్యూజిక్ క్వాలిటీ ఉంటుందండి, అలాగే మైలేజ్ కూడా చాలా విపరీతమైన మైలేజ్ వచ్చేద్దండి మిగతా కార్ల కంటే. ఏమండి పలానా అవి హ్యుందాయ్ బాగుందండి కదండి, హ్యుందాయ్లో లేని ఫీచర్స్ అన్నీ కూడా దీంట్లో ఉన్నాయండి. ఇదే ఫీచర్స్తో కనుక హ్యుందాయ్ కారులోకి వెళ్తే మీరు 14 లక్షలు 15 లక్షలు పెడితే కానీ రాదు. అదే కారుని మీకు 8 లక్షల్లోనే మేము ఇస్తున్నామని చెప్తాడు. ఎవరో? కంపెనీ వాడు. అప్పుడు మీరు కంపెనీ వాడిని అడుగుతారా? అడగరు. ఎవరిని అడుగుతారు? ఆ కారు వాడుతున్న వ్యక్తిని అడుగుతారు. సార్ మీరు షిఫ్ట్ కొనుక్కున్నారు కదా సంవత్సరం క్రితం, ఎలా ఉందండి? అన్నీ బాగానే ఉంటాయి కానండి అని ఏదో చెప్తాడు ఆయన. లేకపోతే కారు మాత్రం చాలా బాగుందండి వాడుకోవచ్చు. ఇప్పుడు ఆ మార్గంలో ముందుగా నడిచిన వాళ్లను మనం కనుగొంటే ఆ మార్గాన్ని గురించి మనకు అర్థమవుతుంది. ఈ మార్గంలోకి వచ్చిన తర్వాత మేలు పొందామనుకున్న వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. మిమ్మల్ని అడిగితే చెప్తారు మీరు, యేసు ప్రభు ఎంత గొప్పవాడు.
యేసుప్రభు ఎంత గొప్పవాడో ఎవరిని అడగాలి? ఎవరైతే మీరు ఆ మార్గంలో నడుచుకుంటున్నారో వాళ్ళని అడిగితే చెప్తారు. హాయిగా ఉంటుంది ప్రాణం. ఎలా ఉంటుంది? హాయిగా ఉంటుంది. నేను పెరుగన్నం తిన్నా కానీ పెరుగన్నం తిన్నవాళ్ళు చెప్తారు మాట. పెరుగన్నం తిని గడ్డ పెరుగు వేసుకొని పెరుగన్నం తిని బెల్లం ముక్క నంచుకొని తింటే ఉంటుందండి. ఎలా ఉంటుంది? హాయిగా ఉంటుందట. అలా తింటే అంతకంటే హాయిగా ఉంటుంది. యేసయ్య మార్గంలో మనం గనక కుడి ఎడాలు తొలగిపోకుండా నడిస్తే హాయిగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. ప్రాణం హాయిగా ఉంటుందన్నమాట నువ్వు నడిస్తే. ఇప్పుడు మార్గములలో నిలిచి చూడండి, పురాతనమైన మార్గములను గూర్చి విచారించండి, మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకోండి, అప్పుడు మీకు నెమ్మది కలుగును.
అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును.
మేలు కలుగు మార్గం ఏదని అడిగి అందులో నడుచుకోండి.